టాలీవుడ్లోకి ఒకప్పుడు నటిగా ఎంట్రీ ఇచ్చి ప్రస్తుతం యాంకర్గా కొనసాగుతున్న sreemukhi గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. బుల్లితెర మీద ఏ సరికొత్త రియాలిటీ షో స్టార్ట్ చేసినా ముందు ఈ యాంకర్నే హోస్ట్గా ప్రిఫర్ చేస్తారు. మరి ఇంతటి వాక్చాతుర్యం ఉన్న ఈ లేడీ యాంకర్ రీసెంట్గా ఓ పబ్లిక్ ఈవెంట్లో శ్రీరాములు వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచింది. దీంతో anchor sreemukhi చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. అసలు ఏం జరిగిందంటే, ఇటీవల నిజామాబాద్లో హీరో వెంకటేష్ చిత్రమైన సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఆ చిత్ర నిర్మాత దిల్ రాజు గ్రాండ్గా నిర్వహించారు. ఇక ఆ ఈవెంట్కు హోస్ట్గా వ్యవహరించడానికి వెళ్లిన sreemukhi దిల్ రాజు మరియు ఆయన తమ్ముడు శిరీషులను దేవుళ్ళైన రామలక్ష్మణులతో పోల్చబోయి ఇలా అనేసింది. ఎప్పుడో రామలక్ష్మణులనే కల్పిత పాత్రల గురించి విన్నాం, కానీ ఇప్పుడు సాక్షాత్తు ఆ రామలక్ష్మణులు నా కన్నుల ముందు కూర్చున్నారు. వారెవరో కాదు, ఈ మూవీ నిర్మాతలైన దిల్ రాజు మరియు శిరీష్ సోదరులు అని వారి గురించి గొప్పగా చెప్పింది. ఇలా sreemukhi వారిని పొగిడే క్రమంలో చేసిన అనుచిత వ్యాఖ్యలను అక్కడి వారు ఎవరు హడావుడిలో పట్టించుకోలేదు. కానీ తర్వాత ప్రసార మాధ్యమాల్లో చూసిన ప్రేక్షకులు మాత్రం ఆమె మాట్లాడిన మాటలు గమనించారు. దీంతో కొందరు నెటిజన్లు ఆమె మాట్లాడిన మాటలను ఖండిస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడినందుకు గాను anchor sreemukhi తక్షణమే బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మరికొందరైతే రామలక్ష్మణులు కల్పిత పాత్రలు ఎలా అవుతారంటూ sreemukhi ని నిలదీస్తున్నారు. నీ ముత్తాత ఎవరో నీకు తెలియదు, అలాగని వారిని కల్పిత పాత్రలు అంటావా? వారు లేకపోతే నువ్వు ఎలా పుట్టావు? అసలు నువ్వు హిందూ స్త్రీవేనా? ఆ రాములు వారిని పట్టుకుని అన్నేసి మాట్లాడడానికి నీకు నోరు ఎలా వచ్చింది అంటూ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పాడేశారు. దీంతో sreemukhi టాపిక్ క్షణాల్లో వైరల్ అవి ఆమె దృష్టికి వచ్చింది. దాంతో ఆమె వెంటనే ఓ వీడియో చేసి ఆ వీడియోలో చేసిన తప్పుకు క్షమాపణలు చెబుతూ ఇలా మాట్లాడింది. ఇటీవల నేను హోస్ట్ చేసిన ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణులను కల్పిత పాత్రలు అనడం జరిగింది. నేను కూడా హిందువునే, పైగా రాముడిని అమితంగా నమ్ముతాను కూడా. కానీ ఏదో పొరపాటున మాట అప్పుడు అలా వచ్చేసింది. నేను చేసిన పొరపాటు కారణంగా చాలామంది రామభక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడతానని మాట ఇస్తున్నాను. అలాగే మీ అందరినీ క్షమించమని వేడుకుంటున్నాను. కాబట్టి దయచేసి పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమించగలరు అంటూ sreemukhi బహిరంగ క్షమాపణలు చెబుతూ వీడియో రిలీజ్ చేసింది. దీంతో ఆ కమెంట్స్తో పాటు ఈ క్షమాపణలు చెబుతున్న వీడియో కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇక sreemukhi బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలంటే ఈమె నిజామాబాద్ ప్రాంతంలో పుట్టి పెరిగిన అసలు సిసలైన తెలంగాణ పిల్ల. అయితే ఈమె జులాయి సినిమాలో హీరో అల్లు అర్జున్కు చెల్లిగా నటించడం ద్వారా ప్రేక్షకుల్లో గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత ఈమె ఈటీవీలో ప్రసారమయ్యే అదుర్స్ అనే రియాలిటీ షోకి తొలిసారి యాంకర్గా వర్క్ చేయడం జరిగింది. ఆ రియాలిటీ షో sreemukhi కి అంత పెద్ద గుర్తింపుని ఇవ్వకపోయినా ఆ తరువాత అదే ఛానల్లో ప్రసారమైన పటాస్ షో ఆమెకు మంచి పాపులారిటీని తెచ్చిపెట్టింది. అంతేకాదు, ఈ షో తర్వాత రాములమ్మగా sreemukhi యూత్లో మంచి క్రేజ్ కూడా సంపాదించుకుంది. ప్రస్తుతం sreemukhi స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే వివిధ రియాలిటీ షోస్కు యాంకర్గా వ్యవహరిస్తుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.